ఇక్కడకు వచ్చిన వాళ్ళందరూ అంటారు, రాత్రివేళ ఆలయం దగ్గరకు వెళితే కేకలు బాగా వినిపిస్తాయి అని. హనుమంతుడు స్వయంగా భూతాలను తరిమేస్తాడట. ఫోటోలు తీయడానికి మాత్రం ప్రయత్నిస్తే కెమెరా కూడా పనిచేయదు అంటారు. పూజ పూర్తయ్యాక వెనక్కి తిరిగి అస్సలకి చూడకూడదు, ఆత్మ మీతో వస్తుందని చెప్తారు. ఏళ్ల తరబడి మండుతున్న జ్వాల ఎప్పుడూ కొండెక్కలేదు, అది హనుమంతుని అగ్ని అంటారు. ఇక్కడ భయం, కేకలు, భక్తి మూడు ఒకే చోట కలగలిపి ఉంటాయి. ఇదే రాజస్థాన్లోని MehandipurBalaji ఆలయం. ఈ ఆలయం గురించి రహస్యాలు చాలా ఉన్నాయి. ఆలస్యం చేయకుండా ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోయి దాని గురించి తెలుసుకుందాం. ఇది రాజస్థాన్ రాష్ట్రంలోని దౌసా జిల్లాలో ఉన్న MehandipurBalaji Hanuman ఆలయం. భారతదేశంలో అత్యంత విచిత్రమైన, భయానకమైన దేవాలయంలో ఇది కూడా ఒకటి. ప్రతిరోజు వేలాది మంది భక్తులు కొందరు భయంతో, కొందరు విశ్వాసంతో ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడ హనుమంతుడిని బాలాజీ అని పిలుస్తారు. ఈ ఆలయం గురించి వినే ప్రతి ఒక్కరి నోట వినిపించే మొదటి మాట, ఇది భూతాలను తరిమే ఆలయం. ఈ ఆలయంకి వందలాది మంది భూత బాధితులు, మంత్రతంత్ర బాధితులు, అశాంతి చెందిన వారు వస్తూ ఉంటారు. ఆలయం లోపల మీరు వింటారు అరుపులు, ఏడుపులు, గందరగోళంగా ఉంటుంది. కానీ పూజారులు చెప్తారు, అది భయంకరం కాదు, అది హనుమంతుని శక్తి పనిచేస్తుంది అని అంటారు. ఎందుకంటే ఇక్కడ పూజలు సాధారణమైనవి కావు. ఇవి దెయ్య బాధలను, దుష్ట శక్తులను తొలగించడానికి ప్రత్యేకంగా చేయబడే పూజలు. ఒక పురాణ కథ ప్రకారం ఏళ్ల క్రితం ఒక భక్తుడు స్వప్నంలో హనుమంతుడిని దర్శించారు. హనుమంతుడు అతనికి అన్నాడట, ఈ నేల కింద నా విగ్రహం ఉంది, దాన్ని బయటకు తీయి, ఇక్కడ ప్రతిష్ఠించు అని అన్నారు. ఈ స్థలంలో దుష్ట శక్తులను బాధిస్తున్న ప్రతి ఆత్మకు విముక్తి లభిస్తుందని చెప్పారు. అలాగా ఆ భక్తుడు ఆజ్ఞ ప్రకారం నేల తవ్వగా హనుమంతుడి విగ్రహం బయటకు వస్తుంది. అది సహజంగా పుట్టినట్టుగా ఉందని అంటారు, చెక్కిన విగ్రహం కాదు. ఆ రోజు నుంచి ఇక్కడ హనుమంతుని శక్తి స్థిరమైనది. అప్పటి నుండి ఈ ఆలయం భూతబాధ నివారణ స్థలంగా ప్రసిద్ధి చెందింది. దేశ నలుమూలల నుండి, కొన్నిసార్లు విదేశాల నుండి కూడా ప్రజలు ఇక్కడకు వస్తారు. తమలో దుష్టశక్తులను హనుమంతుడు దయతో తొలగించుకోవడానికి వస్తారు. ఎవ్వరు ఫోటోలు లేదా వీడియోలు కూడా తీయకూడదు. ఆలయం నుంచి బయలుదేరేటప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదు. పూజల సమయంలో ఏ శబ్దం విన్నా అరుపు, ఏడుపు, నవ్వు భయపడకూడదు. వెనక్కి తిరిగి చూస్తే మాత్రం ఆత్మ మీతోనే వస్తుందని స్థానికులు చెప్తారు. ఇంకా ఒక ప్రత్యేకమైన విషయం ఏమిటంటే ఇక్కడ ఒక జ్యోతి ఉంది. సంవత్సరాల తరబడి ఆ జ్వాల ఎప్పుడూ కొండెక్కలేదు. దానిని హనుమంతుడి జ్వాలా శక్తి అని పిలుస్తారు. ఆ జ్వాల ముందు పూజలు, నైవేద్యాలు మరియు దుష్ట శక్తుల నివారణ కోసం ప్రత్యేక హోమాలు కూడా జరుగుతాయి. ఇది అంటారు, పూజ సమయంలో గాలి తాకినట్టు, చెవుల్లో శబ్దాలు వినిపిస్తున్నట్టుగా అనిపిస్తుందని అంటారు. కానీ పూజ పూర్తయ్యాక వారు ఒక ప్రశాంతతను అనుభవిస్తారు. అది హనుమంతుని ఆశీర్వాదం అని నమ్ముతారు. ఇక్కడకు వచ్చిన అనేక మంది భక్తులు చెప్తారు, నేను భూతబాధతో వచ్చాను కానీ బాలాజీని నన్ను కాపాడాడు. మరికొందరంటారు ఆ వాతావరణం భయంకరంగా ఉంది కానీ ఆ భయం వెనుక ఒక శక్తి ఉందని అంటారు. ఎవరికైనా అర్థమయ్యేలా చెప్పాలంటే ఇది భయంకరమైన స్థలం కాదు, ఇది హనుమంతుని శక్తి తాండవం చేసే స్థలం అని అంటారు. ఇక్కడికి భయం కూడా భక్తితో కలిసి ఒక అనుభూతిని చెందుతాము. MehandipurBalaji ఆలయం భయం ఉన్న చోట శక్తి ఉంది, భక్తి ఉంది అని అంటారు. దుష్టశక్తి ఉన్న చోట హనుమంతుని శక్తి కూడా ఉంటుంది. హనుమంతుడు భూతాలని కాదు, మనలోని భయాన్ని తరిమేస్తాడు. ఇలాంటి మిస్టరీ మైథాలజీ కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. భయంతో కాదు, భక్తితో మాత్రం చూడండి. ఇది ఈరోజు వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and comment. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. Thanks for watching. Stay tune for many more videos. కొంచెం వీడియోస్ లేట్ అవుతుంది, ఏమనుకోకండి. ఇక్కడ నుంచి త్వరగా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాము. బాయ్.